ఫ్రెండ్స్, ఈ రోజు వడ్లు రింపడానికి వచ్చినాం. మన వాళ్ళందరూ వర్షానికి ఆటోలు కూర్చున్నారు పోరగాళ్ళంతా.
చూడండి ఫ్రెండ్స్, మా మంచిగా చదువుకొని బుద్ధిగా ఏదైనా జాబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇలాంటి పనులు చేయకండి ఫ్రెండ్స్.
చూడండి రా, ఒక్కొక్కరు హాయ్ చెప్పండి.
ఈ వర్షానికి తడిచి
వీళ్ళు మాత్రం హాస్టల్ పోయి పోరగాళ్ళే. కాకపోతే ఈ రోజు
ఇలా సెలవు ఉందని చెప్పేసి వచ్చేసి ఇలా తిప్పలు పడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
ఇంకా మా పిల్లగాళ్ళు ఎటో పోతాండారు. ఓయ్. ఓకే ఫ్రెండ్స్, ఇది మా రైతుల కష్టం. అంటే మేము వ్యవసాయం చేస్తాం మేము కూడా. ఓకే, ఇదంతా మా వాట్లే, మా ఒక్కరే తడవలే, అందరు తడిచినాయి కాబట్టి అంత సంతోషంగా ఉన్నారు. ఒకరిదంటే మాత్రం బాధగా ఉండేవాళ్ళం. ఓకే, ఇది మెయిన్ రోడ్డుకు పోసిన రోడ్డుకు. అరే పొరగాళ్ళు, ఒకసారి హాయ్ చెప్పుర్రా. మంచిగా చదువుకుంటారా లేకుంటే ఇదే పని చేస్తారా? మీరు కూడా చదువుకుంటారా? మీరు చదువుకోవడం బెటరా లేకుంటే ఈ పని చేయడం బెటరా? మీకు ఏమనిపిస్తుంది?
పని చేయడం బెటర్.
ఈ పని చేయడం ఎవర్రా చెప్పినారు?
మేము మనం ఇట్లా మేము చదువుకున్నాం అట్లా వద్దు, ఇట్లా ఎక్కువ నువ్వేం
ఓకే ఓకే ఫ్రెండ్స్, మీరు ఇలాంటివి అయితే పనులు చేయకండి. బాయ్.